జగన్ ఇలా చేశాడు, అలా చేశాడు అని ఐదు నెలలుగా పుంఖాను పుంఖాలుగా రాస్తున్నారు. రోజు గంటల కొద్దీ చర్చలు పెడుతున్నారు. అంతిమంగా ఫలితం ఏమన్నా ఉందా? తూతు మంత్రపు చర్యలే ఉంటున్నాయి. నేను కరుణామయుణ్ణి, దయామయుణ్ణి, ఎవరిని ఏమీ చేయను అని బాబుగారు ఉపదేశం ఇచ్చారు. అందుకే జగన్ హయాంలో దోపిడీ చేసిన వారే యథావిధిగా దోపిడీని కొనసాగిస్తున్నారు. నెల్లూరు నుంచి వెలువడుతున్న జమీన్ రైతు ఈ విషయంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని చీల్చి చెండాడుతోంది. చంద్రబాబు స్వయంగా అదానీని ఆహ్వానించి మరీ రాష్ట్రంలో ప్రాజెక్టులను అప్పజెప్తున్నారు. అదానీ గారు రండి, అంబానీ గారు రండి, ఈ రాష్ట్రం మీద వాలిపోండి, మీకు ఏం కావాలో అడగండి అన్నట్లుగా చంద్రబాబు ధోరణి ఉంటోంది. అదానీ అంబానీలు దేశాన్ని ఎంతగా చెరబట్టారో తెలిసి కూడా చంద్రబాబు వారిని ఆంధ్రకు ఆహ్వానిస్తున్నారు. ఇది ఆంధ్రుల పాలిట భస్మాసుర హస్తంలా మారే ప్రమాదం ఉంది. జగన్ తన కేసుల నుంచి రక్షణ కోసం ఆంధ్రప్రదేశ్ను అదానీ ప్రదేశ్గా మార్చాడు. ఎన్నికలకు ముందు దీని మీద ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికల్లో ఎన్ని వార్తలొచ్చాయో లెక్కే లేదు. The great Adani గారు వైజాగ్లో డేటా సెంటర్ పెడతాను అంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు చంద్రబాబు ప్రభుత్వం ల్యాండ్ ఇచ్చింది. అది కూడా డెబ్బై వేల కోట్లతో డేటా సెంటర్ పెడతాను అని డేటా స్పెషలిస్ట్ అయిన అదానీ చెప్పారు. మన చంద్రబాబు గారు దాన్ని నమ్మారు. జనాన్ని కూడా నమ్మాలని చెప్పారు. అదానీ అనే వ్యక్తి ఎవరు? ఆయనకు డేటా గురించి ఏం తెలుసు? మైక్రోసాఫ్ట్, అమెజాన్ తరహాలో డేటా సెంటర్లు పెట్టగలిగిన నాలెడ్జ్ అదానికి ఉందా లేదా అన్నది చంద్రబాబు ప్రశ్నించుకోలేదు. ఏమైంది? ల్యాండ్ తీసుకున్నాడు అంతే. ఆ తర్వాత మర్చిపోయాడు. జగన్ వచ్చాక ఆఫ్టర్ ఆల్ భూములేం కర్మ, నన్ను సిబిఐ, ఈడీ కేసుల నుండి కాపాడండి, మీరు ఏది అడిగితే అది ఇస్తానన్నాడు, ఇచ్చాడు. రాజస్థాన్లో అదానీ పెడుతున్న సోలార్ ప్లాంట్ నుంచి ఆంధ్రకు కరెంటు సరఫరా చేస్తామన్నారు. ఆ మేరకు ఒప్పందం జరిగింది. ఈ అంశం మీద గగ్గోలు రేగింది. ఎవడు ఎంతగా అరిచి గీపెట్టినా జగన్ అనేవాడికి చీమ కుట్టినట్లు కూడా అనిపించలేదు. పైన మోదీ గారికి కావాల్సింది ఇలాంటి వాడే. విశ్వగురువు దిల్ ఖుష్ అయిపోయాడు. విత్తమంత్రి నిర్మలమ్మ గారి చేత జగన్ మా దత్తపుత్రుడు అని ప్రకటింపజేశాడు. ఈ దేశంలో ఇన్ని రాష్ట్రాలుంటే ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా మోదీకి దత్తపుత్రుడు కాలేదు. బీజేపీ పాలిత రాష్ట్రాల సీఎంలు కూడా ఎవరూ మోదీకి దత్తపుత్రుడిగా ఎదగలేకపోయారు. కానీ మన జగన్ మాత్రమే దత్తపుత్రుడయ్యాడు. ప్రభుత్వ ఆస్తులను అదానికి ఇవ్వడమే కాదు, లిక్కర్లో, మైనింగ్లో, ఇసుకలో ఇంకా అనేక రకాలుగా దోచుకున్న బ్లాక్ మనీని జగన్ మారిషస్ ద్వారా, ఇతర ట్యాక్స్ హెవెన్స్ ద్వారా అదానీ కంపెనీల్లోకి రూటింగ్ చేశారనే ఆరోపణలున్నాయి. జగన్ మన కోసం ఇంత చేస్తున్నప్పుడు సిబిఐ, ఈడీ కేసులేం కర్మ, వివేక మర్డర్ కేసు నుంచి కూడా కాపాడదామని విశ్వగురువు గారు నిర్ణయించుకున్నారు. జగన్ చేస్తున్న అరాచకాలను చూసి జనానికి చిర్రెత్తుకొచ్చి బులుగు పార్టీని చిత్తుగా ఓడించారు. అయినా సరే జగన్ ఇప్పటికీ మోదీ సంరక్షణలో ఉన్నాడు.
ఆయన మీద ఈగ వాలడానికి కూడా ధైర్యం చేయడం లేదు. చివరకు ఈ కథ ఏం కావచ్చు అంటే, జగన్ ఒక గొప్ప నిజాయితీపరుడు, ఆయన మీద పెట్టిన కేసులన్నీ తప్పుడు కేసులు అని మన వ్యవస్థలు తేల్చవచ్చు. అంతేకాదు, వివేక మర్డర్ కేసులో జగన్ ప్రమేయం కానీ ఆయన సోదరుడు అవినాష్ ప్రమేయం కానీ లేదు అని తేల్చినా తేల్చవచ్చు. అసలు ఇలాంటి విచారణ చేసే బదులు వివేకానందరెడ్డి చనిపోలేదు, మన మధ్యనే తిరుగుతున్నాడు అని చెప్పేస్తే సరి. ఇందుకోసం పురాణాల్లో రెఫరెన్సులు కూడా దొరుకుతాయి. తాజాగా స్కిల్ కేసులో చంద్రబాబును అరెస్టు చేయడానికి కుట్రలు ఎలా పన్నారు అన్నది పత్రికల్లో రాసుకొస్తున్నారు. కుట్ర జగన్ మాత్రమే పన్నాడా? మోదీ గారి ప్రమేయం ఏమీ లేదా? లేదు అని పచ్చ పత్రికలు, పచ్చ ఛానళ్ళు ఇండైరెక్ట్గా చెప్పుకొస్తున్నాయి. అసలు మోదీ అంత స్వచ్ఛమైన వాడు లేడు అనేది మన రెండు పత్రికలు, రెండు ఛానళ్ల భావన. అందువల్ల జగన్కు గొడుగు పడుతున్న మోదీ గారిని ఒక్క మాట కూడా అనవు. తప్పంతా జగన్ది మాత్రమేనని ఘోషిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఉన్నది వైసీపీ బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం. రెండు మతోన్మాద పార్టీలు. ఒకటి హిందువులను రెచ్చగొడుతుంది, మరొకటి క్రిస్టియన్లను రెచ్చగొడుతుంది. కాబట్టి ఈ రెండు బహిరంగంగా పొత్తు పెట్టుకోలేకపోయాయి. కానీ జగన్ పూర్తిగా బీజేపీ ఆదేశాల మేరకే పనిచేశాడు. ఎవరి రాజధాని అని పుస్తకం రాసి ఆంధ్ర మీద విషం చిమ్మిన బీజేపీ ఆర్ఎస్ఎస్లకు జగన్ రూపంలో ఒక భయంకర వినాశకారి దొరికాడు. రాజధానిని, రాష్ట్రాన్ని రెండింటినీ ధ్వంసం చేయించారు. చివరకు ఆంధ్ర జనంలో జగన్ మీద తిరుగుబాటు వచ్చింది అని తెలిసాక, కేంద్రంలో మెజార్టీ వచ్చే పరిస్థితి లేదు అని అర్థమయ్యాక సరికొత్త దుష్ట రాజకీయానికి తెరదీశారు. అదే చంద్రబాబును అరెస్టు చేసి టీడీపీతో బలవంతంగా పొత్తు పెట్టుకోవడం. ఏ కేసులో అరెస్టు చేయాలో అర్థం కాలేదు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఎవరో ఒక సప్లయర్ జీఎస్టీ ఎగ్గొట్టాడు, దానికి చంద్రబాబు కారణమని అరెస్టు చేశారు. రెండు వందల డెబ్బై కోట్లు అక్రమంగా తరలించారు అని సొల్లు కథలు చెప్పారు. చివరకు చిన్న ఆధారాన్ని కూడా చూపలేకపోయారు. అయితే చంద్రబాబు ప్రాణాలకు ముప్పు ఉండటం, ఆంధ్రప్రదేశ్ ప్రజల పరిస్థితి భయానకంగా ఉండటం వల్ల బీజేపీ చెప్పిన కండిషన్లకు ఒప్పుకుని టీడీపీ పొత్తు పెట్టుకుంది. ఈ మేరకు ఢిల్లీలో లోకేష్ మంత్రాంగం నడిపారు. ఒక లోక్సభ స్థానంలో కూడా ఒక శాతం ఓట్లు కూడా లేని పార్టీకి ఆరు ఎంపీ సీట్లు ఇచ్చారంటే బెయిల్ కండిషన్లు ఏ స్థాయిలో ఉన్నాయో అర్థమవుతుంది. బెయిల్ కండిషన్లలో భాగంగా జగన్ జోలికి వెళ్ళకూడదు. గత ఐదేళ్లలో జగన్ చేసిన విచ్చలవిడి దోపిడీ గురించి కానీ, ఆయన అనుచరులు చేసిన దోపిడీ గురించి కానీ పట్టించుకోకూడదు. జగన్ అదానికి దోచిపెట్టిన దాని గురించి ఒక్క మాట మాట్లాడడానికి వీల్లేదు. అంతేకాదు, అదానికి అంబానీకి ఆంధ్రాలో రెడ్ కార్పెట్ పరచాలి. వివేకానందరెడ్డి మర్డర్ కేసును టచ్ చేయకూడదు. పవన్ కళ్యాణ్ ద్వారా ఆంధ్ర ప్రజలను మత పిచ్చోలను చేస్తాం, అడ్డు చెప్పకూడదు. వీటితో పాటు అవకాశం దొరికినప్పుడల్లా మోదీని పోగొడుతుండాలి అని చంద్రబాబుకు చెప్పినట్లున్నారు.
ఇప్పుడు బాబుగారు వీటిని తూచ తప్పకుండా పాటిస్తున్నారు. రాజధానికి, పోలవరానికి నిధులిచ్చి రైల్వే పనులు ముందుకు సాగేలా చేయండి చాలు, మీరు పెట్టిన కండిషన్లను ఫాలో అవుతా అన్నట్లుగా చంద్రబాబు ధోరణి ఉంది. స్కిల్ కేసులో ఏం జరిగింది? గనుల వెంకటరెడ్డి ఏం చేశాడు? కల్తీ లిక్కర్తో పోయిన ప్రాణాలెన్ని? ఇలాంటి విషయాలపై పచ్చ మీడియా ఊదరగొడుతూ ఉంటుంది. అంతిమంగా జరిగేది ఒరిగేది ఏమీ ఉండదు. సోషల్ మీడియాలో అసభ్యకర కామెంట్లు పెట్టిన వాళ్లను అరెస్టు చేయడమే మహా గొప్ప, దాంతోనే సరిపెట్టుకోండి అనే సందేశం అంతర్లీనంగా వినిపిస్తోంది.